మండలంలో 1342 మంది విద్యార్థులు ఆళ్లగడ్డ పట్టణంలోని పలు కేంద్రాలలో సోమవారం నుండి 10వ తరగతి పబ్లిక్ పరీక్షలు కట్టుదిట్టమైన వాతావరణంలో ప్రారంభమయ్యాయి. MEO శోభా వివేకావతి ఆధ్వర్యంలో పరీక్షా కేంద్రాల వద్ద గట్టి నిఘా ఏర్పాటు చేశారు. పరీక్షా కేంద్రాల పరిధిలో ఉన్న జిరాక్స్ సెంటర్లను పరీక్ష ముగిసే వరకు మూసివేయాలని పోలీస్ శాఖ అధికారులు ఆదేశించారు. ఆళ్లగడ్డ డీఎస్పీ ప్రమోద్ ఆధ్వర్యంలో పరీక్ష కేంద్రాల వద్ద గట్టి పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేశారు. ఆళ్లగడ్డ మండలంలో 1342 మంది విద్యార్థులు 10వ తరగతి పరీక్షను రాస్తున్నట్లు మండల విద్యాశాఖ అధికారిని శోభ వివేకావతి తెలిపారు.
ఈరోజు ఆళ్లగడ్డ మండలంలో 1342 మంది 10th class విద్యార్థులు ఎస్ఎస్సి పబ్లిక్ ఎగ్జామ్ రాయబోతున్నారు. ఈరోజు ఫస్ట్ డే తెలుగు పరీక్ష స్టార్ట్ అవుతుంది. 9:30 నుంచి 12:45 వరకు పరీక్ష జరపబడుతుంది. మన ఆళ్లగడ్డ మండలంలో 6 సెంటర్లు ఉన్నాయి. ఒకటి government high school, girls high school, Pragna, Saint Ann's, AVR, KPG. ఈ 6 సెంటర్లలో మౌలిక వసతులు ఇవన్నీ కూడా మేమన్నీ కూడా ఒక దాదాపు 4-5 రోజులు విజిట్ చేసి అన్నీ కూడా పిల్లలకు సమకూర్చడం జరిగింది. ప్రతి ఒక్కళ్ళు కూడా డెస్క్ పైనే కూర్చొని రాయాల్సిందే. అవన్నీ అంతమందికి 1300 మందికి కూడా డెస్క్లు అరేంజ్ చేయడం జరిగింది. అన్ని చోట్ల డ్రింకింగ్ వాటర్ అయితేనేమి, మరి ఏఎన్ఎంలు పిల్లలకి ఎటువంటి అసౌకర్యం జరగకుండా అన్ని చోట్ల కూడా పకడ్బందీగా పరీక్షలకు నిర్వహించడం జరుగుతుంది.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD news టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.